ప్రస్తుత విద్యా సంవత్సరంలో 117వ జీవో ప్రకారం టీచర్ల సర్దుబాటు చేయడాన్ని నిరసిస్తూ శ్రీకాళహస్తిలో ఫ్యాక్టో ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు నిరసన ధర్నా నిర్వహించారు. 117 జీవోను నిలిపివేయాలని, 53 జీవో ప్రకారం పెరుగుతున్న పోస్టులకు అనుగుణంగా టీచర్ల సర్దుబాటు చేయాలని యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు. శ్రీకాళహస్తిలోని మండల విద్యాశాఖ కార్యాలయం వద్ద ఫ్యాక్టో ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు నిరసన ధర్నా చేపట్టారు. ప్రస్తుత విద్యా సంవత్సరంలో 117 జీవో ప్రకారం ఉపాధ్యాయుల సర్దుబాటు ప్రక్రియను నిరసిస్తూ ఉపాధ్యాయులు ఆందోళన చేపట్టారు. 117 జీవో రద్దు చేయాలని, 53 జీవో అమలు చేయాలంటూ నినాదాలు చేశారు. ఈ మేరకు మండల విద్యాశాఖ అధికారి భువనేశ్వరి బాలయ్యకు వినతిపత్రం అందించి తమ డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని ఉపాధ్యాయ సంఘాల నాయకులు కోరారు. ఉపాధ్యాయ సంఘాల నాయకులు మాట్లాడుతూ నూతన ప్రభుత్వం తమకు హామీ ఇచ్చిన మేరకు 117 జీవోను రద్దు చేసి 53వ జీవో ప్రకారం టీచర్ల సర్దుబాటు ప్రక్రియను చేపట్టాలని డిమాండ్ చేశారు. 117 జీవో ప్రకారం ఉపాధ్యాయ పోస్టులు ఉండవని, విద్యా సంవత్సరం మధ్యలో సర్దుబాటు ప్రక్రియతో విద్యా వ్యవస్థ అస్తవ్యస్తమవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. నూతన డిఎస్సిలో నియామకాలు చేసిన తరువాత 53 జీవో ప్రకారం పెరిగిన ఉపాధ్యాయ పోస్టులకు అనుగుణంగా సీనియారిటీ ప్రకారం సర్దుబాట్లు చేయాల్సి ఉందని, ప్రభుత్వం ఇచ్చిన హామీ అమలు చేయాలని ఫ్యాక్టో నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు మోహన్ బాబు, శివకుమార్, వెంకటాద్రి, చంద్రశేఖర్, సురేష్ బాబు, ఈశ్వర్ రెడ్డి, జయశ్రీ, సుధారాణి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అమలు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా 117 రద్దు చేస్తామనేసి మాకు ముందుగా మాట ఇవ్వడం జరిగింది. కానీ ప్రస్తుతము ఆ 117 జీవో ప్రకారమే టీచర్ల సర్దుబాటు కార్యక్రమం అనేది ప్రారంభించడం జరిగింది. అలా కాకుండా మాకు గవర్నమెంట్ మాట ఇచ్చిన ప్రకారం 117 రద్దు చేయాలని, 53 జీవో ప్రకారము మాకు పాఠశాలలో పోస్టులు కేటాయించాలనేసి అందరూ ఈరోజు ఎంఆర్సి శ్రీకాళహస్తి ఎంఆర్సి వద్ద ధర్నా కార్యక్రమం చేసి MEO 1 MEO 1 MEO 2 గారులకి మెమరాండం సమర్పించడం జరిగింది. మాకు జీవో నెంబర్ 53 ప్రకారం అయితే ప్రతి పాఠశాలలో హై స్కూళ్ళల్లో హెడ్ మాస్టర్ పోస్టు, పీఈటీ పోస్టుతో పాటుగా 9 పోస్టులు ఉండేటివి. ఇప్పుడు 117 జీవో ఫలితంగా ప్రతి హై స్కూల్లో దాదాపుగా సగం పాఠశాలల్లో హెచ్ఎం పోస్టు, పీఈటీ పోస్టు రద్దయిపోయాయి. కాబట్టి 153 ప్రకారం అయితే మాకు ఆ పోస్టులు తిరిగి వస్తాయి. అలాగే యూపీ స్కూళ్ళల్లో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ పోస్టులన్నీ 117 ప్రకారం రద్దు చేయడం జరిగింది.